తెలంగాణలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ అభ్యర్థులు తొందరపడి డబ్బులు ఖర్చు చేయవద్దని, ఈ ఎన్నికలు ఇప్పుడే జరిగే అవకాశం లేదని ఆయన హెచ్చరించారు. లీగల్ వివాదాలు, కోర్టు జోక్యాల కారణంగా ఎన్నికలు రద్దయ్యే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సర్పంచ్ అభ్యర్థులు తొందరపడి డబ్బులు ఖర్చు పెట్టకండి, ఈ ఎన్నికలు ఇప్పుడే ఉండకపోవచ్చు, తొందరపడి దసరాకు దావతులు ఇవ్వకండి, ఆ ఖర్చు అంతా వృధా అయ్యే అవకాశం ఉంది. లీగల్ గా చెల్లుబాటు కాని ఎన్నికలతో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎన్నికలు రాజ్యాంగబద్ధంగా లేవని కోర్టు కొట్టేస్తే పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికలను నిర్వహించే విధానంపై ఈటెల రాజేందర్ విమర్శలు గుప్పించారు. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల పేరుతో రేవంత్ సర్కార్ డ్రామాలాడుతోందని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం బీసీ రిజర్వేషన్లపై కోర్టులో పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో ఈటెల రాజేందర్ చేసిన ఈ వ్యాఖ్యలు స్థానిక ఎన్నికల అంశాన్ని మరోసారి రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మార్చాయి.
నేను నేను చూసిన దగ్గర మీరు హుజూరాబాద్ లో అక్కడక్కడ ఒక రెండు రకాల దావతులు అయిపోయినాయి ఇప్పటికే.
ఓకే.
అందువల్ల ఎలక్షన్ అంటే మూలకి వెళ్ళిపోతారు. ఏం లేదన్నా అని మొదలు పెట్టే దోస్తుంటాడు, ఏం లేదన్నా అని మొదలు పెట్టేటువంటి కార్యకర్తలు ఉంటారు. కాబట్టి డెఫినెట్ గా డబ్బులు ఇవాటి నుంచి ఖర్చు అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంత ఖర్చు పెట్టినా ఎనిమిదో తారీఖు వరకు కోర్టు ఏమవుతుందో తెలియదు. కాబట్టి నేను వాళ్ళను డిమోరలైజ్ చేయట్లేదు, వాళ్ళని ఏదో అయోమయంలో నెట్టట్లేదు. కానీ న్యాయ నిపుణులు చెప్పిన ప్రకారంగా, అనుభవం ఉన్న రాజకీయ నాయకులు చెప్పిన ప్రకారంగా, ఎలక్షన్ కమిషన్ లో పనిచేసినటువంటి బ్యూరోక్రాట్ చెప్పిన ప్రకారంగా మాత్రం ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు, ఇది ఇట్లా జరగదని చెప్పి మాత్రం చెప్తున్నారు.